హాయ్ అండి, welcome to Sai Sri Fashions. ఈ వీడియోలో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా వేసుకొని కదలకుండా ఉంచుకోవాలి. తర్వాత బ్లౌజ్ తీసుకొని మనం ఏ మెజర్మెంట్ అవసరం లేదండి, బ్లౌజ్ డైరెక్ట్గా పెట్టేసేయచ్చు. మనకి షేప్ పట్టి సైడ్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇటు సైడ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. షేప్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడికి, పైన ఆర్మ్ దగ్గర నుంచి. తర్వాత వచ్చేసి నెక్ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే మనం కదలకుండా ఉంచుకోవాలి, పేపర్ కదా కదులుతుందని కొంచెం వెయిట్ అయితే పెట్టాను అక్కడ. పైన షోల్డర్ మనకు ఆల్రెడీ ఫోల్డ్ అయి ఉంటుంది కదా బ్లౌజ్కి, హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ ఈ విధంగా కదలకుండా అయితే పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక మార్క్ వేసుకొని పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే మనకు నెక్ వేసేసరికి కిందికి వస్తుంది కదా. అదేవిధంగా కింద కూడా షేప్ పట్టి దగ్గర ఒక మార్క్ వేసుకొని కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మిడిల్ డాట్ కోసం. మళ్ళీ ఆ నెక్స్ట్ కింద ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, మొత్తం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కింద. షేప్ పట్టి జాయింటింగ్ కూడా హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ తీసేసి నెక్ ఎక్కడికైతే పైకి హాఫ్ ఇంచ్ మార్క్ వేసామో అక్కడికే నెక్ గీసుకోవాలి. తర్వాత సైడ్కి ఎక్కడికి పెట్టామో అక్కడి వరకు లైన్ గీసుకోవాలి. అది కూడా ఎగ్జాక్ట్లీ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఉండాలి. షోల్డర్ ఆర్మ్ ఎంత ఉందో సేమ్ అంతే మార్కింగ్ వేసుకోవాలి. సైడ్కి మనం మార్క్ పెట్టుకున్న దగ్గర వరకు. ఇప్పుడు ఆర్మ్ దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఫ్రంట్ డాట్ పొడవు ఎంతవరకు ఉందో అంతా మెజర్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో పట్టుకొని ఫ్రంట్ డాట్ దగ్గర బ్లౌజ్ పట్టుకున్న తర్వాత ఈ విధంగా, మరీ ఎక్కువ సాగదీయొద్దు, నార్మల్గా పట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ డాట్ను కలుపుతూ ఈ లాస్ట్ వరకు రావాలి మార్కింగ్. తర్వాత వచ్చేసి ఫ్రంట్ డాట్ మార్కింగ్ చేద్దాం. హుక్స్ల పట్టి సైడు హాఫ్ ఇంచు వదిలేసి ఇప్పుడు ఆ డాట్ ఫోల్డింగ్ దగ్గర ఒక మార్కు, కుట్టు దగ్గర ఒక మార్కు ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మెజర్ చూసుకోవాలి, మనం మార్కింగ్ వేసింది కరెక్టా కాదా అని. చెస్ట్ దగ్గర కింద కరెక్ట్గా చెస్ట్ దగ్గర మనకు మెజర్మెంట్ రావాలి. అలా రాకుంటే మాత్రం ఏదన్నా చేంజెస్ ఉంటుంది బ్లౌజ్లో. కాబట్టి మనం కటింగ్ చేయకముందుకే ఒకసారి మెజర్ చూసుకొని కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత ఏం చేయలేం కదా. అందుకు లోతుకి తీసాం కదా, అక్కడ నుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు బ్లౌజ్తో. మనం మెజర్మెంట్ ఏ మెజర్మెంట్ అవసరం లేకుండా డైరెక్ట్ బ్లౌజ్ పెట్టేసి మనమైతే నేర్చుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా డాట్స్కి ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. కింద ఫ్రంట్ డాట్, సైడ్ డాట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ డాట్కి ఆపోజిట్లో ఆర్మ్ దగ్గర ఒక డాట్ రావాలి. మనం ఈ విధంగా పెట్టుకున్నా ఒకటే, లేకుంటే బ్లౌజ్తో మెజర్ చేసుకుని అయినా పెట్టుకోవచ్చు. డాట్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.